కడప జిల్లా పులివెందులో పోలింగ్ కేంద్రాల మార్పు ఎప్పుడు జరగలేదని కూడా మొదటిసారి ZPTC ఎన్నికల సందర్భంగా పోలింగ్ కేంద్రాల మార్పు జరిగిందని కూడా కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఆరోపించారు. ఈ అంశాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్తామని కూడా అన్నారు. పులివెందులో జమ్మలమడుగు వాసులు మకాం వేశారని, బయట మండలాల నుంచి TDP కార్యకర్తలు వచ్చారని కూడా ఆయన ఆరోపించారు.
ప్రచార గడువు ముగుస్తున్న తరుణంలో మరొక్కసారి పులివెందుల ఒంటిమిట్ట ప్రజలకు, ఓటర్లకు వాస్తవాలను గ్రహించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా గడిచిన వారం పది రోజులుగా పులివెందులలో జరుగుతూ ఉన్న సంఘటనలన్నీ కూడా పరిశీలించమని చెప్పి పులివెందుల రూరల్ మండల ఓటర్లను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏ రకంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ యంత్రాంగం విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం, పతాక స్థాయిలో అధికార దుర్వినియోగం ఏ రకంగా చేశారో ఒకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రశాంతంగా ఉన్న పులివెందులను, అత్యంత ప్రశాంతంగా ఉన్న పులివెందు పులివెందులలో ఇవాళ రక్తపాతం పారే పారే పరిస్థితికి తీసుకొచ్చారు. విచ్చలవిడి దౌర్జన్యం చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. దీనికి కారణమైన వాళ్ళని ఇప్పటికీ అరెస్ట్ చేయలేదు. గడిచిన పది రోజుల్లో జరిగిన ప్రతి సంఘటన మనం పరిశీలిస్తే ఆగస్టు ఐదో తారీఖున ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సురేష్ రెడ్డి గారి మీద, అదేవిధంగా అదే వివాహంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అమరేష్ రెడ్డి ఇతరులపైన తీవ్రమైన దాడి ఒక డెకాయిట్ బ్యాచ్ వచ్చి చేసింది. దాదాపు ముప్పై మంది రాడ్లతో రాళ్లతో వచ్చి తీవ్రమైన దాడి చేయడం జరిగింది. అదే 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 బ్యాచ్ మరికొంతమంది ఇంకా అదనంగా చేరి ఆగస్టు ఆరో తేదీ ఎమ్మెల్సీ రమేష్ గారి మీద, వేల్పుల రాము గారి మీద అత్యంత తీవ్రమైన దాడి, అంటే హత్యాయత్నం చేసినారు. ఏమాత్రం ఏమరపాటు జరిగినా, ఏమాత్రం పొరపాటు జరిగినా ప్రాణాలు పోయిండే పరిస్థితి. మరి ఇంత ఘోరమైన దాడులు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన డెకాయిట్ బ్యాచీలు చేస్తే ఇప్పటి వరకు ఒక్కరినంటే ఒక్కరిని అరెస్ట్ చేసిన పాపాన పోలేదు ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం.
పులివెందుల ఎన్నికల.